మనము దేవుని యందు సంతోషించాలి కానీ ఏ వస్తు సామాగ్రి కొనుక్కున్నప్పుడో, లేకుంటే కొంతమంది పిల్లలు పుట్టినప్పుడు, లేదంటే కొంతమంది ఇల్లు కొనుక్కున్నప్పుడు, కొంతమంది కార్లు, బండ్లు, విమానాలు కొనుక్కున్నప్పుడు అలాంటి వాటిని బట్టి సంతోషిస్తున్నారు. అయితే లేఖనాలు రాయబడిన మాట ఏంటంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియజేయుడి, ప్రభువు సమీపంగా ఉన్నాడు. దేవుని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. మీ హృదయమునకును మీ తలంపులకును కావలియుండును.